Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఫ్రిడ్జ్లో కవర్స్ వేస్తుంటాం కదండి గ్లాసెస్కి, వాటి కోసం చిన్న వీడియో. అది దీనికోసం ఒక్క రూపాయి కూడా ఈ ఖర్చు అవసరం లేదండి. ఇంట్లో ఉండే కవర్స్ కానీ బ్యాగ్స్ కానీ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసి మనం ఫ్రిడ్జ్లోకి కవర్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు ఈజీగాను. ఏ విధంగా అంటే, మనం ఫ్రిడ్జ్లో ఉండే గ్లాసెస్ తీసుకొని ఆ గ్లాస్ సైజ్ తీసుకొని ఈ కవర్ పై పెట్టుకొని కట్ చేసుకుంటే మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ తీసుకొని కట్ చేసుకుంటే మన ఫ్రిడ్జ్లో కవర్లు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయండి. వీటికి ఉండే యాంకిల్స్ ఉంటాయి కదా కవర్స్కి, అవి కట్ చేసేసుకోండి. అవి కట్ చేసుకొని మనం క వీటిని గ్లాస్ పై పెట్టుకొని ఈజీగా యూస్ చేసుకోవచ్చు కవర్స్ లాగా. మనం చాలా బయట డబ్బులు పెట్టి కట్ చేసి కొనుక్కుంటాం కదా, ఆ విధంగా కాకుండా ఇలా ఇంట్లో ఉండే కవర్స్ ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ కూడా చూడడానికి యూనిక్గా నీట్గా కనిపిస్తుంది. ఇలా ఆర్గనైజ్ చేసి చూసుకోండి, చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇవి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, వాషబుల్గా కూడా ఉంటుంది. ఈ కవర్స్ కూడా థిక్గా ఉంటాయి కదా, మన షాప్కి వెళ్ళి షాపింగ్కి వెళ్ళేటప్పుడు మనం తీసుకుంటాం కదా కవర్స్, అవైతే చాలా బాగుంటాయి. చూడండి, ఫ్రిడ్జ్ తీసి చూడగానే కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో. మనకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ కవర్స్ తీసుకొని మనం కట్ చేసి వేసుకుంటే మనకు నచ్చేవి మన మనకు నచ్చే విధంగా ఉంటుంది. సైడ్ కార్నర్స్ కూడా డోర్ తీసేటప్పుడు చిన్న కార్నర్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే సైడ్ డోర్లు కూడా మనకి ఈజీగా ఉంటాయి. నార్మల్ బయట అయితే ఈ సైజ్ కూడా దొరకడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉందో. ఒకసారి ఫ్రిడ్జ్ తీసి చూడగానే నీట్గా కనిపిస్తుంది. ఎవరికి అంత వేగంగా అనుమానం కూడా రాదు ఇవి కవర్సా అన్నట్టు. Thank you. Video ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to my channel.